ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు మనము చూడండి సిట్రస్ మెటీరియల్లో ప్రోటోకాల్ వన్ ప్రోటోకాల్ వన్ గురించి చెప్పుకోవడం జరుగుతుంది. ఇందులో మనకు చీని బత్తాయి నిమ్మకు సంబంధించి మొక్క ఎంపిక విధానము, కొత్తగా నాటేవారు మొక్కను ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి అనే దాన్ని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. జాగ్రత్త గమనించండి. చాలామంది రైతు సోదరులు ఫోన్ చేస్తుంటారు, సార్ మేము కొత్తగా నిమ్మ మొక్కలు నాటాలనుకుంటున్నాము, కొత్తగా బత్తాయి మొక్కలు నాటాలనుకుంటున్నాము, ఎటువంటి మొక్కలు సెలెక్ట్ చేసుకోవాలి? వారి కోసం ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. ఒకసారి జాగ్రత్త గమనించండి. మనం ఆల్రెడీ మెటీరియల్లో మనము మనం ఆల్రెడీ మెటీరియల్లో ప్రోటోకాల్ వన్లో నీట్గా డిస్క్రిప్షన్ ఇచ్చింటాము, అంటే ప్రతి ఒక్కటి నీట్గా పాయింట్ వైజ్ అయితే ఇచ్చింటాము. ఓకే, ఇక్కడ మనం మళ్ళీ ఎవరైతే మెటీరియల్ తీసుకున్న రైతు సోదరుల కోసం మళ్ళీ నీట్గా డిస్క్రిప్షన్ అనేది చెప్పడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే మనకు ఎస్ ఏదైతే మీరు నిమ్మ బత్తాయి మొక్క ఎంపిక చేసుకున్నారో నర్సరీలోకి వెళ్ళి, ఆ నర్సరీలోకి వెళ్ళిన తరువాత మొక్కలలో ఇప్పుడు నేను చెప్పే వ్యాధి లక్షణాలు ఉండకూడదు. గమనించండి. చూడండి, అంటు మొక్కకు ఎట్టి పరిస్థితిలో అంటు మొక్కకు గజ్జి తెగుల లక్షణాలు ఉండకూడదు. దీన్ని సిట్రస్ క్యాంకర్ అంటాము. చూడండి, సిట్రస్ క్యాంకర్ అంటే ఆకుల పైన మచ్చలు వచ్చి ఓకే ఒక బ్రౌన్ కలర్ చుక్కలు చుక్కల్లాగా ఉంటాయి పత్రాల పైన. ఇక్కడ చూపించినట్లు చూడండి, పత్రాల పైన ఈ విధంగా చుక్కలు చుక్కలుగా ఉంటాయి. ఇటువంటి మొక్కలను సెలెక్ట్ చేసుకోకూడదు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ చూడండి, బంక తెగులు. ఎస్, ఏదైతే అంటూ ఉంటుంది కదా, మీరు ఎన్నిక చేసుకునే నిమ్మ అంటూ కానీ చీని అంటూ కానీ బంక అనేది రాకూడదు. కొమ్మలకు మధ్యలో బంక వస్తూ ఉంటుంది అక్కడక్కడ. ఆ విధంగా బంక వస్తే బంక తెగుల లక్షణాలు ఉన్నట్లు, కాబట్టి అటువంటి మొక్కలను అవాయిడ్ చేయాలి. Then next చూడండి, మసి తెగులు. ఎస్, కొన్ని నర్సరీలలో అక్కడక్కడ అంటు మొక్కల పైన బొగ్గు పొడి చల్లినట్లు ఉంటుంది. ఆ విధంగా బొగ్గు పొడి చల్లినట్లు ఉండకూడదు. ఇక్కడ చూడండి, మనకు నర్సరీ మొక్క ఇది బొగ్గు పొడి చల్లినట్లు ఉంది, ఇట్లా ఉండకూడదు. ఇటువంటి మొక్కలను అవాయిడ్ చేయాలి. Then next చూడండి, అంటు మొక్క చిగురు అంటే అంటు మొక్క యొక్క ఏదైతే కొన భాగాలు పేల్ కలర్లో అంటే లేత పసుపు వర్ణంలో ఉండకూడదు. అంటే క్లోరోఫిల్ అంతా వెళ్ళిపోయి చూడడానికి అందవిహీనంగా ఉంటాయి, పసుపు వర్ణంలో కనిపిస్తుంది. దీన్ని పల్లాకు అంటారు, క్లోరోసిస్ అంటారు. ఓకే, ఇటువంటి లక్షణాలు ఉండకూడదు. ఓకే, then next చూడండి, ఫిజికల్ డ్యామేజ్ ఉండకూడదు, కొమ్మ పైన గాయాలు. ఎస్, ఇక్కడ చూడండి, మీరు ఎన్నిక చేసుకునే అంటు మొక్క ఎటువంటి గాయాలు అవ్వకూడదు. ఓకే, ఎందుకంటే గాయాలైతే మీరు రేపు పొద్దున మీ తోటలో నాటుకున్నప్పుడు అందులో నుంచి బంక రావడం జరుగుతుంది. ఫైటోప్తెరా ఫంగస్ కాబట్టి మొత్తం తోటంతా స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next చూస్తే yes is very very important. చూడండి, ఇది వెరీ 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 ఇంపార్టెంట్. ఎవరైతే అంటు మొక్క ఎన్నుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా తెల్ల వేరు వ్యవస్థ పీచు వేరు ఎక్కువగా ఉండేదాన్ని ఎన్నుకోవాలి. తెల్ల ఇటు ఉంటుంది, మొత్తం పీచు వేరు, అంత వెంట్రుకల్లాగా ఉంటుంది. దీన్ని వైట్ రూట్ సిస్టమ్ అంటాము. ఇది ఎంత ఎక్కువగా ఉంటే ఆ మొక్కలు మన స్థానిక వాతావరణంలో నాటినప్పుడు అంత ఎక్కువగా బ్రతుకుతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఓకే, సో కాబట్టి ఇక్కడ చూపించిన లక్షణాలు అయితే ఉండకూడదు. ఓకే, then next next చూడండి. ఎస్, మీరు ఎన్నుకునే అంటు మొక్కకు చూడండి, ఎన్నుకునే అంటు మొక్క చూడడానికి అందవిహీనంగా ఉండకూడదు. ఇక్కడ చూడండి, ఆకులన్నీ రాలిపోవడము, నేల చూపు చూడడము, డల్ ప్లాంట్ కెనోపీ, ఆ విధంగా ఉండకూడదు. ఒకవేళ వాళ్ళు ఇప్పుడు ఇట్లుంది మీ తోటలో నాటిన తర్వాత బాగొస్తుందంటే అంత అవసరం లేదు, అటువంటివి సెలెక్ట్ చేసుకోకూడదు. Then next చూస్తే ఎస్, అంటు మొక్కకి పూత విపరీతంగా ఉండకూడదు, హెవీ ఫ్లవర్ ఉండకూడదు. మీరు నర్సరీలోకి వెళ్ళారు, మొక్క చూశారు, అంటు మొక్క, దానికి అప్పుడే పూత ఉండకూడదు. ఇంత అంత చిన్నదానికి పూత వచ్చిందంటే వ్యాధి లక్షణమైన ఉంటుంది. ఓకే, ఏదైనా జెనెటికల్ డిసార్డర్స్ అయినా ఉంటాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించి ఈ విధంగా అంటు మొక్కకు పూత వచ్చిన దాన్ని మనము అవాయిడ్ చేయాలి. Then next చూడండి, ఇక్కడ మనకు ఈ విధంగా కడతారు కదా నర్సరీలలో, నిమ్మ కానీ లేదా బత్తాయి కానీ నారు వేసినప్పుడు వాటిని తొవ్వి ఈ విధంగా కడతారు, సంచి పట్టల్లో కట్టి ఇస్తూ ఉంటారు. ఇటువంటివైనా తీసుకోవచ్చు, లేదా పాకెట్లో ఉండేటైనా తీసుకోవచ్చు. పాకెట్లో ఉండేటివి తీసుకుంటే మనకు మోర్టాలిటీ తగ్గుతుంది, అనగా మనం నాటినప్పుడు ఎక్కువగా చనిపోవు. ఈ విధంగా పట్ట కట్టినవి తీసుకుంటే కొద్దిగా మోర్టాలిటీ ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా నేను ముందు చెప్పినట్లు జాగ్రత్తలు పాటించి తీసుకోవాలి. తీసుకున్న విత్ ఇన్ టూ డేస్ లోపల నాటుకుంటే మంచిది. ఓకే, సో ఈ విధంగా ఇవి రైతులకు విక్రయించడానికి ఈ విధంగా సిద్ధం చేస్తారు. ఇక్కడ చూడండి, పీచువేరు లేని అంటు మొక్క. కొన్ని నర్సరీలలో మనము ఏదైతే మన తోటకు తీసుకొని వచ్చిన తర్వాత మొక్క నాటుతాము, మొక్క నాటిన తర్వాత విత్ ఇన్ వన్ వీక్స్లోనే ఆ మొక్క పీకేస్తే ఈ విధంగా తెల్లవేరు వ్యవస్థ ఏముండదు, ఉత్త పుల్లలు ఉంటాయి. అటువంటివి సెలెక్ట్ చేసుకోకూడదు. ఖచ్చితంగా పీచువేరు వ్యవస్థ ఎక్కువగా ఉండేటివే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా చూడండి, మనకు జూన్ నుంచి ఆగస్టు వరకు, June to August monsoon season అంటాము. ఎప్పుడైతే తొలకరి పడుతుందో అప్పుడు మనము మొక్కలు తెచ్చి నాటుకోవచ్చు. ఇప్పుడు ఇది సీజను, ఇప్పుడు మనకు ఇంకా తొలకరి స్టార్ట్ అవుతుంది. మే లాస్ట్కు మనకు నైరుతి ఋతుపవనాలు వస్తాయి. ఇప్పుడు మనము మంచి మొక్కలు సెలెక్ట్ చేసుకొని నాటుకుంటే మన వాతావరణానికి అలవాటు పడి మొక్కలు మంచిగా పెరుగుతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు research about the plant variety, mother plant, nursery history. Yes, ఖచ్చితంగా మనము మొక్కలు నాటుకునే సమయానికి ఆ నర్సరీ యొక్క హిస్టరీని మనం తెలుసుకోవాలి. ఆ నర్సరీ అనేది ఎన్ని రోజుల నుంచి ఉంది, ఎప్పటి నుంచి ఉంది, ఎవరు నర్సరీని మెయింటైన్ చేస్తున్నారు, ఓకే, వాళ్ళ చిన్న బ్యాక్గ్రౌండ్ హిస్టరీ ఏంటి, అవన్నీ ఖచ్చితంగా తెలుసుకునే మొక్కలు తీసుకోవాలి. Then next ఆ మదర్ ప్లాంట్ ఎక్కడి నుంచి, ఆ అంటును ఎక్కడి నుంచి వాళ్ళు సేకరించారు, ఏ తోట నుంచి తీసుకున్నారు, అవి కూడా చూస్తే మరీ మంచిది. Then next చూస్తే చూడు, can observation about sanitation, pest management at nursery. Yes, sanitization, pest management నర్సరీలలో ఖచ్చితంగా ఉండాలి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మీరు వెళ్ళి నర్సరీ అంతా తిరిగినప్పుడు మీకు అప్పుడే అర్థమవుతుంది, మంచి నర్సరీలు మంచి శానిటైజేషన్ మెయింటైన్ చేస్తాయి, క్రమం తప్పకుండా అంటు మొక్కలకు పిచికారీలు చేస్తూ ఉంటారు, ఎటువంటి వ్యాధులు రాకుండా చూసుకుంటూ ఉంటారు. అటువంటి వారి దగ్గర నుంచి అంటు మొక్కలు తీసుకుంటే భవిష్యత్తులో పూత కాత నీట్గా వస్తుంది, ఎటువంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా మరీ ముఖ్యంగా జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు చాలా మంది నాకు బత్తాయి కానీ నిమ్మ రైతులు ఫోన్ చేయడం ఏంటంటే, మూడేళ్లకే మొక్కలు చనిపోతున్నాయి, మూడు సంవత్సరాలకే మొక్కలు చనిపోతున్నాయి, లేదా నాలుగో సంవత్సరం బాగా నిండు కాపుతో ఉన్నప్పుడు మొక్కలు చనిపోతున్నాయి. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఏదైతే అంటు మొక్క సెలక్షన్ కరెక్ట్గా లేకపోవడము, డిమాండ్ని బట్టి విపరీతంగా అంట్లు కట్టేస్తూ ఉంటారు. ఎక్కడి నుంచి అంటే అక్కడి నుంచి ఆ తల్లి మొక్క కనుపు తీసుకొని కట్టేస్తూ ఉంటారు. అట్లా కట్టడం వల్ల చివరికి నాటుకున్న రైతు నష్టపోతాడు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి నేను ముందు చెప్పిన జాగ్రత్తలు పాటించి నీట్గా మీరే వెళ్ళి మొక్కలు సెలెక్ట్ చేసుకోండి. కొందరు ఫోన్ కాల్ చేసి ఆ మొక్కలు పంపించండి అవి అంటున్నారు, అట్లొద్దు. ఒకటి రెండు మొక్కలు అయితే పంపించచ్చు, ఒక యాభై వరకు అయితే పంపించచ్చు. ఒకేసారి వందల వందలు వేల వేల మొక్కలు ఫోన్ కాల్ కాంటాక్ట్స్ తీసుకోవద్దండి. డైరెక్ట్ మీరు వెళ్ళి నర్సరీ విజిట్ చేసి అక్కడ వా స్థానిక వాతావరణ పరిస్థితులు గమనించి మొక్కలు ఎన్నుకొని నాటుకోండి. భవిష్యత్తులో దాని నుంచి మీరు మంచి పూత ఖాతా తీసుకోవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.